అతని సహోదరి కుమారుడు ఈ ఆగుస్ట్, అతని పేరు ఆగుస్ట్ కాదు, అక్టీలియా. అయితే అతడు పేరు మార్చుకున్నాడు, ఘనతా పాత్రుడు అనే పేరుని పెట్టుకుని గ్రీకు అట్లాగే అరబికు భాషలను పరిశీలించినట్లయితే అతని పేరేం పేరు అని అంటే కైసర్ ఆగుస్ట్ అనేటువంటి పేరు. దీనిని ఒక నెల మాసాన్ని కూడా మార్చాడనమాట. ఈ పేరుని బట్టి ఆగస్టు అనేటువంటి నెలలో ఒక ప్రత్యేకమైన పేరుండేది, సెప్టిలియన్ అనేటువంటి పేరుండేది. ఇతడు ఏం చేశాడనంటే కైసర్ ఆగస్ట్ అనేటువంటి పేరుని ఆగస్టు అనేటువంటి పేరుగా కూడా మార్చారు. అట్లాగే యేసు ప్రభు వారు జన్మించిన దినాల్లో ఇతడు అధిపతిగా ఉన్నప్పుడు రోమీయులు ఏం చేస్తారంటే పద్నాలుగు సంవత్సరాలకు ఒకసారి ప్రజా సంఖ్య లెక్కిస్తారనమాట. ఎందుకనంటే వాళ్ళు ట్యాక్స్ వసూలు చేసేటువంటి కార్యక్రమంలో ఈ ప్రజా సంఖ్య పెడతారు. ప్రతి పద్నాలుగు సంవత్సరాలకి ప్రజా సంఖ్య జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే జరుగుతున్న సందర్భం ఏంటంటే యేసు ప్రభు వారు కూడా ఈ ప్రజా సంఖ్యలో లెక్కింపబడటానికి తన తల్లిదండ్రులు అంటే యేసు ప్రభు వారి ప్రజా సంఖ్యకు గుర్తుగా తన తల్లి తన తండ్రి అనేటువంటి వారు యోసేపు మరి అనేటువంటి వారు ప్రజా సంఖ్యలో రాయబడటానికి, వివాహం కాలేదు, ప్రజా సంఖ్యలో భార్యాభర్తలుగా రాయబడటానికి. గమనించండి, కన్యక గర్భవతి అయి కుమారుని కనాలి. కన్యక వల్ల లోకానికి మరలా స్త్రీ వల్ల విడుదల కావాలి. ఏ అవ్వ వల్ల ఈ లోకానికి శాపం వచ్చిందో ఆ స్త్రీ అనేటువంటి లింగాన్ని బట్టి మరలా లోకానికి విముక్తి కలగాలన్నమాట. దేవుడు ఆదాముని నిర్మాణం చేసినప్పుడు దేవుడు పురుషలింగం కనుక దేవుడు ఎప్పుడు పురుషలింగమే. కానీ దేవుని యొక్క పరిశుద్ధాత్మ వలన ఆయన పురుషుడే.
కనుక కన్యక మర్గ కన్యక మరి అయిన గర్భమున ఆయన ఉద్భవింపబడ్డానికి దేవుడు ఏం చేశాడు? ఒక కన్యకను మరియను దేవుడు ఎందుకు పరుచుకున్నాడు? ఈ లోకానికి ఒక స్త్రీ వల్ల, అంటే ఒక కన్యక వల్ల జరగాలి.
ధనియా తీయాలా?
ఒక పాప విమోచన క్రైదనాన్ని కలిగించేటువంటి లోక సంబంధమైన యుగ సంబంధమైన ఆది ఘట సర్పం యొక్క తలను చెదగొట్టి.
నొక్కినా?